శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కాళిదాసు కనువిప్పు. మండు వేసవిలో ఒకరోజు మహాకవి కాళిదాసు పరదేశానికి బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం సమయానికి ఒక కుగ్రామానికి చేరుకున్నాడు. బాగా దాహం వేయడంతో ఓ గుడిసె దగ్గరికి నీళ్ల కోసం వెళ్తాడు. ఓ బాలిక నీటి కుండతో గుడిసెలోకి వెళ్తూ ఉంటుంది. ఆమెను చూసి, బాలిక, నాకు దాహంగా ఉంది, నీళ్ళు ఇవ్వమని అడిగాడు కాళిదాసు. అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలియదు, నీళ్ళు ఎలా ఇచ్చేదనని బదులిచ్చింది. కాళిదాసు, నేనెవరో తెలియకపోవడం ఏంటి, పెద్ద పండితుణ్ణి, ఎవరిని అడిగినా చెబుతారన్నాడు. అహంకారపూరితమైన ఆ మాటలు విన్న బాలిక నవ్వి, మీరు అసత్యం ఆడుతున్నారు, ప్రపంచంలో ఇద్దరే బలవంతులున్నారు, వారెవరో చెబితే నీళ్ళు ఇస్తానంటుంది. అప్పుడు కాళిదాసు కాసేపు ఆలోచించి, నాకు తెలియదు, గొంతు ఎండిపోతోంది, ముందు మంచినీళ్ళు ఇవ్వమని బతిమాలుతాడు. అయినా ఆ బాలిక కనికరించదు. ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఆకలి, దాహం. ఇప్పుడు చెప్పండి మీరెవరు అని అడుగుతుంది బాలిక. నేను బాటసారిని అన్నాడు కాళిదాసు. మళ్ళీ అసత్యం ఆడుతున్నారు. బాటసారి అంటే ఒక చోటు నుండి మరో చోటికి బడలిక లేకుండా వెళ్ళాలి. మీరేమో అలసిపోయారు కదా. ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు, వారే సూర్యచంద్రులని చెప్పి గుడిసెలోకి వెళ్ళింది బాలిక. దాహానికి తట్టుకోలేక ఆ గుడిసె ముందే నిలబడి, మాత, నీళ్లు ఇవ్వండి, దాహంతో చనిపోయేలా ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు కాళిదాసు. లోపల నుంచి ఒక ముసలావిడ బయటికి వచ్చి, మీరెవరో సెలవివ్వండి, నీళ్ళు ఇస్తాను అంది. కాళిదాసు దీనంగా, నేను అతిథిని అని బదులిచ్చాడు. మీరు అసత్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు, ఒకటి ధనం, రెండోది యవ్వనం. ఈ రెండు ఎప్పుడు వెళ్ళిపోతాయో ఎవరికీ తెలియదంటుంది కాళిదాసు అంటుంది. కాళిదాసు, నేను సహనశీలిని, నీళ్ళు ఇవ్వండి అని వేడుకుంటాడు. కానీ ఆమె, మీరు మళ్ళీ అసత్యమే చెబుతున్నారు. ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలులు ఉన్నారు, ఒకటి భూమి, రెండోది వృక్షం. ఇప్పుడు నిజం చెప్పు, నీవెవరు అని అడిగింది. ఓపిక నశించిన కాళిదాసు, నేను మూర్ఖుని, ఇప్పుడైనా నీళ్ళు ఇవ్వండి అని అడిగాడు. ఆ అవ్వ నవ్వుతూ, ఇది అసత్యమే. ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చెలాయిస్తున్నాడు. రెండోవాడు ఆ రాజు మెప్పుల కోసం అసత్య వాక్యాలు చెప్పే పండితుడు అంటుంది. ఆ జవాబుతో కాళిదాసుకు కనువిప్పు కలుగుతుంది. ఆ అవ్వ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుతాడు. ఆ అవ్వ సరస్వతీదేవిగా సాక్షాత్కరించింది. కాళిదాస, విద్యతో వినయం వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు నాయన. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని మరల్చడానికే ఈ పరీక్ష అని జలాన్ని అనుగ్రహిస్తుంది. విద్య, అధికారం, ధనబలంతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.